ee sala cup namde. 18 ఏళ్లుగా వినిపిస్తున్న ఈ నినాదానికి ఈసారి సార్థకం లభించింది. ఈసారి కప్పు నమ్దు అంటూ 18 ఏళ్ల ipl చరిత్రలో Royal Challengers Bengaluru ఎట్టకేలకు తొలిసారి ట్రోఫీ గెలిచింది. 2025 ipl ఛాంపియన్గా RCB నిలిచింది. దీంతో RCB 18 ఏళ్ల నిరీక్షణకు తెరపడింది. ఈ విజయంతో మన కింగ్ Virat Kohli 18 ఏళ్ల కల నెరవేరింది. తన క్రికెట్ కెరీర్లో అన్ని సాధించిన కోహ్లీకి ipl ట్రోఫీ ఒక్కటి మాత్రం వెల్తిగా ఉండేది. అది కూడా ఈసారి తీరిపోయింది. అలాగే ఫైనల్లో Virat Kohli రెండు చరిత్రాత్మక రికార్డులను కూడా బద్దలు కొట్టాడు. RCB విజయంతో 18 ఏళ్లుగా ఆ జట్టు అభిమానులు కంటున్న కలతో పాటు నెల రోజుల క్రితం నేను వేసిన నా అంచనా కూడా నిజమైంది. నిజానికి నెల రోజుల క్రితమే ఈసారి RCB కప్పు గెలుస్తుందని ఓ వీడియోలో నేను చెప్పాను. ప్లేఆఫ్స్ చేరేందుకు 10 జట్లకు ఇంకా ఎన్ని అవకాశాలున్నాయని నేను నెల రోజుల క్రితం చేసిన వీడియోలో RCB గురించి చెబుతూ ఈ విషయాన్ని చెప్పాను. అందులో 3 నిమిషాల సమయం వద్ద చెప్పాను. ఆ తర్వాత RCB ఎందుకు కప్పు గెలవబోతుందనే విషయాల గురించి క్లియర్గా వివరిస్తూ కూడా అనేక వీడియోలో చెప్పాను. ఆ వీడియోలకు సంబంధించిన కొన్ని లింక్స్ను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, వీలైతే ఒక్కసారి చూడండి. మొత్తంగా అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియం వేదికగా ఆసక్తికరంగా సాగిన ipl 2025 final మ్యాచ్లో పంజాబ్ కింగ్స్పై Rajat Patidar కెప్టెన్సీలోని Royal Challengers Bengaluru 6 పరుగుల తేడాతో గెలిచి ట్రోఫీ ముద్దాడింది. Krunal Pandya, Bhuvneshwar Kumar RCB విజయంలో కీలక పాత్ర పోషించారు. Virat Kohli విలువైన ఇన్నింగ్స్ ఆడాడు. రెండు జట్ల బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేయడంతో భారీ స్కోర్లు నమోదవుతామనుకున్న ఫైనల్ మ్యాచ్లో సాధారణ స్కోర్లే నమోదయ్యాయి. ఈ విజయంతో RCB 18 ఏళ్ల కల నెరవేరినప్పటికీ Punjab Kings కల మాత్రం అలాగే ఉండిపోయింది. రెండోసారి కూడా Punjab Kings రన్నరఫ్తోనే సరిపెట్టుకుంది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన Punjab Kings ముందుగా బౌలింగ్ ఎంచుకుంది. ఈ మ్యాచ్లో రెండు జట్లు తమ తుది జట్లలో ఎలాంటి మార్పులు లేకుండానే బరిలోకి దిగాయి. అయితే RCB కి మంచి స్టార్ట్ అయితే లభించలేదు. ఆరంభంలోనే భారీ షాట్లాడుతూ ఈ సీజన్లో RCB కి పవర్ ప్లేలో మంచి స్టార్ట్ ఇచ్చిన ఫిల్ సాల్ట్ ఈ మ్యాచ్లో విఫలమయ్యాడు. ఫస్ట్ ఓవర్లోనే 6-4తో దాటి అనే ఇన్నింగ్స్ను ప్రారంభించినప్పటికీ త్వరగా అవుట్ అయిపోయాడు. 177 స్ట్రైక్ రేట్తో 9 బంతులు 16 పరుగులు చేసిన సాల్ట్ను ఇన్నింగ్స్ రెండో ఓవర్లోనే జెమిషన్ అవుట్ చేశాడు. భారీ షాట్కు ప్రయత్నించిన సాల్ట్ శ్రేయస్ అయ్యర్కు దొరికిపోయాడు. దీంతో RCB 19 పరుగుల వద్ద ఫస్ట్ వికెట్ కోల్పోయింది. ఆ తర్వాత Virat Kohli, మయాంక్ అగర్వాల్ కలిసి రెండో వికెట్కు 28 బంతుల్లో 38 పరుగులు జోడించారు. పవర్ ప్లేలో RCB 9 రన్ రేట్తో వికెట్ నష్టానికి 55 పరుగులు చేసింది. అయితే స్పిన్నర్ యజుర్వేంద్ర చహల్ కీలక సమయంలో 7వ ఓవర్లో ఈ పార్ట్నర్షిప్ను బ్రేక్ చేశాడు. డీప్ బ్యాక్వర్డ్ స్క్వేర్ లీగ్లో భారీ షాట్కు ప్రయత్నించిన మయాంక్ అగర్వాల్ అర్ష్దీప్ సింగ్కు దొరికిపోయాడు. 133 స్ట్రైక్ రేట్తో 18 బంతులు 24 పరుగులు చేశాడు. అతని ఇన్నింగ్స్లో 2 ఫోర్లు 1 సిక్స్ ఉన్నాయి. అనంతరం కెప్టెన్ రజత్ పటిదార్తో కలిసి Virat Kohli మూడో వికెట్కు 27 బంతుల్లో 40 పరుగులు జోడించారు. 10 ఓవర్లలో RCB 2 వికెట్ల నష్టానికి 87 పరుగులు చేసింది. ఇక ప్రమాదకరంగా మారుతున్న కోహ్లీ పటిదార్ భాగస్వామ్యాన్ని మరోసారి చెలరేగిన కైల్ జెమిసన్ విడదీశాడు. 162 స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేస్తూ మంచి టచ్లో కనిపించిన రజత్ పటిదార్ను కీలక సమయంలో లెగ్ బైస్లో అవుట్ చేశాడు. దీంతో RCB 11.5 ఓవర్లలో 96 పరుగుల వద్ద మూడో వికెట్ కోల్పోయింది. కాగా 16 బంతుల్లో 26 పరుగులు చేశారు Rajat Patidar. అతని ఇన్నింగ్స్లో 1 ఫోర్ 2 సిక్స్లు ఉన్నాయి. అనంతరం లివింగ్ స్టోన్తో కలిసి ఇన్నింగ్స్ను ముందుకు తీసుకెళ్లాడు కోహ్లీ. వీళ్ళిద్దరూ కలిసి నాలుగో వికెట్కు 24 బంతుల్లో 35 పరుగులు జోడించారు.
కాగా ఇన్నింగ్స్ మొదటి నుంచి కోహ్లీ నిదానంగా బ్యాటింగ్ చేశాడు. దీంతో చివరి వరకు క్రీజులో ఉండి డెత్ ఓవర్లలో భారీ షాట్లు ఆడతాడేమోనని అంతా భావించారు. కోహ్లీ ప్లాన్ కూడా అదే అనిపించింది. కానీ కోహ్లీ ప్లాన్ను అజ్మతుల్లా ఒమర్జాయ్ చెడగొట్టాడు. 15 ఓవర్లో ఒమర్జాయ్ బౌలింగ్లో అతనికి స్ట్రేట్ క్యాచ్ ఇచ్చి కోహ్లీ అవుట్ అయిపోయాడు. దీంతో 131 పరుగుల వద్ద RCB 4 వికెట్ కోల్పోయింది. 122 స్ట్రైక్ రేట్తో 35 బంతుల్లో 43 పరుగులు చేశాడు కోహ్లీ. అతని ఇన్నింగ్స్లో 3 ఫోర్లు ఉన్నాయి. కాగా ఈ మ్యాచ్లో కొట్టిన 3 ఫోర్ల ద్వారా ఓవరాల్ ఐపీఎల్లో అత్యధికంగా 768 ఫోర్లు కొట్టిన బ్యాటర్గా Virat Kohli చరిత్ర సృష్టించాడు. ఈ క్రమంలో మాజీ బ్యాటర్ శిఖర్ ధవన్ రికార్డును బద్దలు కొట్టాడు. అలాగే ఈ మ్యాచ్లో చేసిన రన్స్ ద్వారా Punjab Kings పై కోహ్లీ 1159 పరుగులకు చేరుకున్నాడు. దీంతో ఐపీఎల్ చరిత్రలో ఒక ప్రత్యర్థిపై అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా చరిత్ర సృష్టించాడు. కైల్ జెమిసన్ వేసిన 17 ఓవర్లో జితేష్ శర్మ వరుసగా 2 సిక్స్లు బాదగా లివింగ్స్టన్ 1 సిక్స్ బాదాడు. 3 వైడ్లు కూడా వేయడంతో మొదటి 4 బంతుల్లోనే 22 పరుగులు వచ్చాయి. దీంతో RCB కి మంచి ఓవర్ అవుతుందనుకున్న సమయంలో వెంటనే కైల్ జెమిసన్ కంబ్యాక్ ఇచ్చాడు. లివింగ్స్టోన్ను లెగ్ బెస్ట్లో పెవిలియన్ చేర్చాడు. దీంతో 167 పరుగులకు RCB సగం వికెట్లు కోల్పోయింది. 160 స్ట్రైక్ రేట్తో 15 బంతులు 25 పరుగులు చేసిన లివింగ్స్టోన్ ఇన్నింగ్స్లో 2 సిక్స్లు ఉన్నాయి. 18 ఓవర్లో విజయ్ కుమార్ వైశాఖ్ అద్భుతంగా కట్టడి చేసి 5 పరుగులు మాత్రమే ఇవ్వడంతో పాటు కీలకమైన జితేష్ శర్మను అవుట్ చేశాడు. 240 స్ట్రైక్ రేట్తో 10 బంతులు 24 పరుగులు చేసిన జితేష్ శర్మను క్లీన్ బౌల్ చేశాడు. అతని ఇన్నింగ్స్లో 2 ఫోర్లు 2 సిక్స్లు ఉన్నాయి. నిజానికి ఇదే ఓవర్ మొదటి బంతికి రొమారియో షెఫర్డ్ ఇచ్చిన క్యాచ్ను ప్రవీణ్ దుబే వదిలేశాడు. వచ్చిన అవకాశాన్ని వినియోగించుకున్న షెఫర్డ్ 19 ఓవర్ చివరి 2 బంతులను 6 4 బాదడంతో మొత్తం 14 పరుగులు వచ్చాయి. ఇక చివరి ఓవర్ను అర్ష్దీప్ సింగ్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. 3 పరుగులు మాత్రమే ఇచ్చి 3 వికెట్ తీశాడు. దీంతో RCB స్కోర్ 9 వికెట్ల నష్టానికి 190 పరుగుల వద్దనే ఆగిపోయింది. 9 బంతుల్లో 17 పరుగులు చేసిన షెఫర్డ్ను, 4 పరుగులు చేసిన కృణాల్ పాండ్యాను, 1 పరుగు చేసిన Bhuvneshwar Kumar ను అర్ష్దీప్ సింగ్ అవుట్ చేశాడు. 3 ఓవర్లలో 4 వికెట్లు కోల్పోయిన RCB 24 పరుగులు చేసింది. పంజాబ్ బౌలర్లో అర్ష్దీప్ సింగ్, జేమ్సన్ 3 వికెట్లతో చెలరేగారు. అజ్మదుల్లా, విజయ్ కుమార్ వైశాఖ్, చాహాల్ తల వికెట్ తీశారు. కాగా ఇది బ్యాటింగ్ పిచ్ అయినప్పటికీ RCB బ్యాటర్లు అనుకున్నంత వేగంగా పరుగులు చేయలేకపోయారు. కలిసికట్టుగా రన్స్ చేసినప్పటికీ ఒక్కరు కూడా భారీ ఇన్నింగ్స్ ఆడలేకపోయారు. దానికి కారణం పంజాబ్ బౌలర్ల అద్భుత బౌలింగ్. ముఖ్యంగా పేసర్లు అహ్మదాబాద్ పిచ్పై వేగంగా బంతులు వేయకుండా నిదానంగా బంతులు వేసి పరుగులను కట్టడి చేశారు. దీంతో RCB బ్యాటర్లు మధ్య మధ్యలో 6లు 4లు బాదినా ఎక్కువగా సింగిల్స్ తీశారు. అలాగే పార్ట్నర్షిప్స్ బిల్డ్ అవుతున్నాయనుకునే లోపే కీలక సమయాల్లో వికెట్లు తీసి RCB ని దెబ్బకొట్టారు. అనంతరం 191 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన పంజాబ్ కింగ్స్కు ఓపెనర్లు ప్రియాంష్ ఆర్య, ప్రభు సిమ్రన్ సింగ్ శుభారంభాన్నిచ్చారు. వీరిద్దరూ కలిసి తొలి వికెట్కు 43 పరుగులు జోడించారు. నిజానికి హ్యాజిల్వుడ్ వేసిన మూడో ఓవర్లోనే 9 పరుగుల వద్ద ఉన్న సమయంలో సిమ్రన్ సింగ్ ఇచ్చిన క్యాచ్ను రొమారియో షెఫర్డ్ వదిలేశాడు. అయితే ప్రమాదకరంగా మారుతున్న ఈ భాగస్వామ్యాన్ని ఐదో ఓవర్లో హ్యాజిల్వుడ్ విడదీశాడు. 19 బంతుల్లో 24 పరుగులు చేసిన ప్రియాంష్ ఆర్య ఇచ్చిన క్యాచ్ను బౌండరీ లైన్ వద్ద ఫిల్ సాల్ట్ అద్భుతంగా అందుకున్నాడు. క్యాచ్ పట్టాక బ్యాలెన్స్ అవుట్ అయిపోతుంటే బంతిని గాల్లోకి ఎగిరేసి బౌండరీ లైన్ అవతలికి వెళ్లి వెంటనే లోపలికి వచ్చి క్యాచ్ అందుకున్నాడు. ప్రియాంశ్ ఆర్య ఇన్నింగ్స్లో 4 బౌండరీలు ఉన్నాయి. ఈ క్రమంలో అరంగేట్ర ఎడిషన్లోనే అత్యధికంగా 475 పరుగులు చేసిన బ్యాటర్గా ప్రియాంశ్ ఆర్య చరిత్ర సృష్టించాడు. పవర్ ప్లేలో పంజాబ్ వికెట్ నష్టానికి 52 పరుగులు చేసింది. అనంతరం స్పిన్నర్ సుయాష్ శర్మ వేసిన 8వ ఓవర్లో జోష్ ఇంగ్లీష్ ప్రభు సిమ్రన్ సింగ్ చెరో 6 బాదడంతో మొత్తం 15 పరుగులు వచ్చాయి. 9వ ఓవర్లో స్పిన్నర్ Krunal Pandya అద్భుతంగా బౌలింగ్ చేశాడు. 4 పరుగులు మాత్రమే ఇచ్చి 22 బంతుల్లో 26 పరుగులు చేసిన ప్రభు సిమ్రన్ సింగ్ను అవుట్ చేశాడు. అతని ఇన్నింగ్స్లో 2 సిక్స్లు ఉన్నాయి. భారీ షాట్కు ప్రయత్నించిన ప్రభు సిమ్రన్ సింగ్ భువనేశ్వర్ కుమార్కు దొరికిపోయాడు. దీంతో 72 పరుగులకు పంజాబ్ ఓపెనర్ల వికెట్ కోల్పోయింది. రొమారియో షెఫర్డ్ వేసిన ఆ తర్వాతి ఓవర్లోనే కేవలం ఒకే ఒక్క పరుగు చేసిన captain Shreyas Iyer wicket keeper Jitesh శర్మకు catch అవుటాడు. దీంతో పంజాబ్కు చావు దెబ్బ తగిలింది. ఈ వికెట్తో మ్యాచ్ RCB చేతుల్లోకి వెళ్ళిపోయింది. 79 పరుగుల వద్ద మూడో వికెట్ కోల్పోయింది. 10 ఓవర్లలో పంజాబ్ 3 వికెట్ల నష్టానికి 81 పరుగులు చేసింది. ఆ తర్వాత 11వ ఓవర్లో 12వ ఓవర్లో భారీ సిక్సర్లు బాదిన జోష్ ఇంగ్లీష్ పంజాబ్ను ఆదుకుంటాడేమో అనిపించింది. కానీ ఆ కాసేపటికే మరోసారి చెలరేగిన స్పిన్నర్ Krunal Pandya 169 స్ట్రైక్ రేట్తో 23 బంతుల్లో 39 పరుగులు చేసిన జోష్ ఇంగ్లీష్ను పెవిలియన్ చేర్చాడు. అతని ఇన్నింగ్స్లో ఒక ఫోర్లు 4 సిక్స్లు ఉన్నాయి. దీంతో 12.1 ఓవర్లలో 98 పరుగులకు పంజాబ్ 4 వికెట్లు కోల్పోయింది. ఇలాంటి సమయంలో పంజాబ్ గెలవాలంటే చివరి 47 బంతుల్లో 93 పరుగులు అవసరమయ్యాయి. ఈ క్రమంలో Shashank Singh, నెహల్ వధేరా పార్ట్నర్షిప్ నెలకొల్పినప్పటికీ నిదానంగా ఆడారు. దీంతో కావాల్సిన రన్ రేట్ పెరుగుతూ పోయింది. సెకండ్ ఇన్నింగ్స్లో పిచ్ స్లో అవడం, డ్యూ రాకపోవడం, బంతి ఆగి రావడం పంజాబ్కు మైనస్ అయింది. దీన్ని ఉపయోగించుకున్న RCB బౌలర్లు పంజాబ్ బౌలర్ల మాదిరిగా నిదానంగా బంతులు వేసి ఫలితం రాబట్టారు. పార్ట్నర్షిప్స్ బిల్డ్ అవుతుందన్నప్పుడల్లా కీలక సమయంలో వికెట్లు పడగొట్టారు. 15 ఓవర్లు ముగిసే సమయానికి పంజాబ్ 4 వికెట్ల నష్టానికి 119 పరుగులు చేసింది. ఆ జట్టు విజయానికి చివరి 5 ఓవర్లలో ఏకంగా 72 పరుగులు అవసరమయ్యాయి. రన్ రేట్ పెరిగిపోతుండడంతో Shashank Singh, నెహల్ వధేరా గేర్ మార్చారు. షెఫర్డ్ వేసిన 15 ఓవర్లో శశాంక్ ఓ 4, నెహల్ వధేరా ఓ 6 బాదడంతో మొత్తం 13 పరుగులు వచ్చాయి. హ్యాజిల్ వుడ్ వేసిన 16 ఓవర్లో Shashank Singh 2 భారీ సిక్స్లు బాదడంతో మొత్తం 17 పరుగులు వచ్చాయి. దీంతో ఇద్దరు బ్యాటర్లు క్రీజులో కుదురుకున్నారు. చివరి 4 ఓవర్లలో 55 పరుగులు అవసరమైన దశలో 17 ఓవర్ బౌలింగ్ చేసిన Bhuvneshwar Kumar మ్యాచ్ను మలుపు తిప్పాడు. 8 పరుగులు మాత్రమే ఇచ్చి 2 కీలక వికెట్ తీశాడు. దీంతో మ్యాచ్ పూర్తిగా RCB చేతుల్లోకి వచ్చేసింది. 18 బంతుల్లో 15 పరుగులు చేసిన నెహల్ వధేరా కృణాల్ పాండ్యాకు క్యాచ్ అవుట్ అయ్యాడు. ఎదుర్కొన్న మొదటి బంతిని 6 బాదిన స్టోయినిస్ రెండో బంతిని వికెట్ల వెనకాలకు అడబోయి యష్ దయాల్కు దొరికిపోయాడు. దీంతో 142 పరుగులకు పంజాబ్ 6 వికెట్లు కోల్పోయింది. యష్ దయాల్ వేసిన 18 ఓవర్లు 5 పరుగులే వచ్చాయి. భువీ వేసిన 19 ఓవర్లో Shashank Singh ఓ 4 6 బాదడంతో 13 పరుగులు వచ్చాయి. హ్యాజిల్వుడ్ వేసిన చివరి ఓవర్లో 29 పరుగులు అవసరమయ్యాయి. కానీ మొదటి 2 బంతులు డాట్స్ కావడంతో RCB విజయం ఖరారైపోయింది. ఆ తర్వాత Shashank Singh వరుసగా 3 సిక్స్లు ఓ 4 బాదడంతో మొత్తం 22 పరుగులు వచ్చాయి. కానీ నిర్ణీత 20 ఓవర్లలో Punjab Kings జట్టు 7 వికెట్ల నష్టానికి 184 పరుగుల వద్దనే ఆగిపోయింది. దీంతో 6 పరుగుల తేడాతో RCB విజయం సాధించింది. పంజాబ్ విజయం కోసం ఒంటరి పోరాటం చేసిన Shashank Singh 30 బంతుల్లోనే 61 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. అతని ఇన్నింగ్స్లో 6 సిక్స్లు 3 ఫోర్లు ఉన్నాయి.
RCB బౌలర్లో స్పిన్నర్ Krunal Pandya అద్భుతంగా కట్టడి చేసి 17 పరుగులు మాత్రమే ఇచ్చి 2 కీలక వికెట్ తీశాడు. 30 పరుగులు ఇచ్చిన Bhuvneshwar Kumar కూడా 2 కీలక వికెట్ తీశాడు. యష్ దయాల్ 3 ఓవర్లలో 18 పరుగులు ఇచ్చి 1 వికెట్ తీశాడు. హ్యాజిల్వుడ్, రోమరే షెఫర్డ్ తలో వికెట్ తీశారు. కృణాల్ పాండ్యాకు player of the match award దక్కింది. RCB విజయంలో ఎవరిది కీలక పాత్ర అని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.